సమాజ సేవలో పి.ఎన్.బి అధినేత పోతిన నగేష్. ఎస్ఎఫ్ఎస్ చర్చికు 4 లక్షల రూపాయలు విలువ చేసే బోరు, ఆర్ఓ ప్లాంట్, కూలర్ విరాళం. స్వర్గీయ పోతిన నాయుడు బాబు ఈ పేరు వింటేనే సేవా స్ఫూర్తినిస్తుంది. అన్నార్తులకు అన్నదానం, దాహర్తి తీర్చేందుకు తాగునీరు, రోగులకు అండగా వైద్య సేవలు, ఎంతో మందికి ఉచిత వైద్య, పేదలకు ఇళ్ల నిర్మాణాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించిన గొప్ప మహానీయుడు. ఇటువంటి మహనీయుని పేరున పోతిన నాయుడు బాబు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఆయన కుమారుడు పోతిన నగేష్ ఎన్నో ఏళ్లుగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలకు సేవ చేస్తున్నారు. అందులో భాగంగా మిథిలాపురి ఉడా కాలనీలో గల టీఓఆర్ సంస్థ గురువులచే నడపబడుతున్న ఎస్ఎఫ్ఎస్ విద్యా సంస్థ ఆవరణలో గల చర్చి వద్ద పోతిన నాయుడు బాబు మెమోరియల్ ట్రస్ట్ సౌజన్యంతో సుమారు 4 లక్షల రూపాయలు వెచ్చించి బోరు వేయించి నీటిని శుద్ధి చేసే ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వాటర్ కూలర్ కూడా విద్యా సంస్థకు అందించారు. ఆదివారం ప్రార్థనల నిమిత్తం చర్చకు వచ్చిన 600 మంది భక్తులందరికీ ప్రారంభోత్సవం సందర్భంగా అల్పాహారం ఏర్పాటు చేశారు. అనంతరం పి.ఎన్.బి అధినేత పోతిన నగేష్ దంపతుల చేతుల మీదుగా ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభించారు. అనంతరం చర్చి ఫాదర్స్ ప్రార్థనలు చేసి పోతిన నగేష్ కుటుంబాన్ని ఆశీర్వదించారు. ఎస్ఎఫ్ఎస్ సంస్థ నుంచి ఫాదర్ ప్రకాష్ గౌరవప్రదంగా నగేష్ దంపతులను సాల్వాలతో సత్కరించి మెమోంటోని అందించారు. ఈ సందర్భంగా పి.ఎన్.బి అధినేత పోతిన నగేష్ మీడియాతో మాట్లాడుతూ సేవా మార్గం ద్వారా దైవాన్ని చేరుకోగలమని అన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక స్పృహ కలిగి ఉండాలని, సేవా దృక్పథంతో సమాజ సేవలో భాగస్వాములు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో టీఓఆర్ సంస్థ గురువు, భక్తులు పాల్గొన్నారు.
ప్రభు మీతో ఉండును కాక.
నిర్గమకాండము 15వ అధ్యాయము వచనములు 22 నుంచి 25 వరకు. మోషే రెల్లి సముద్రం వద్దనున్న విడిది నుండి ఇశ్రాయేలీయులను ముందుకు నడిపించెను. వారు జూరు అరణ్యమునకు వెళ్ళిరి. ఆ అడవిలో ఇశ్రాయేలీయులకు 3 రోజుల పాటు త్రాగుటకు నీరు దొరకలేదు. వారు మారాకు చేరిరి. అక్కడ నీరు చేదుగా ఉండుటచే దానిని త్రాగలేకపోయిరి. ఆ నీటి వలననే ఆ చోటికి మారా అను పేరు వచ్చినది.
ఇశ్రాయేలీయులు మోషేను చూచి గొణిగిరి, మేమేమి త్రాగవలెను అని తనని అడిగిరి. మోషే యావేకు మొరపెట్టుకొనెను. యావే అతనికి ఒక చెట్టును చూపెను. మోషే దానిని నీటిలో వేయగా నీళ్లు తీయనివాయెను. యావే ఆ చోటిని వారికి కట్టడలు చేసెను, జీవిత విధులు నిర్ణయించెను.
ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరీమణులకు, పెద్దలు ఫాదర్ ప్రకాష్ గారికి, ఈ టీఓఆర్ సంస్థ పెద్దలతో నడిపించుతున్న సంస్థకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా వచ్చినందుకు, విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మా నాన్నగారు స్వర్గీయ పోతిన నాయుడు బాబు గారు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఒక సేవా కార్యక్రమం ద్వారా ఏదో చేయాలని చెప్పి ఈ కార్యక్రమం తలపెట్టాను. దానికి ఫాదర్ గారు సానుకూలంగా దీన్ని తీసుకొని నాకు అప్పచెప్పడం, ఫాదర్ చాలా చాలా thanks అండి. ఇదే విధంగా నాకు ఈ సంస్థతో చాలా రుణానుబంధం ఉంది. ఈ సంస్థ పెట్టేటప్పుడు 1990లో ఫాదర్ వర్గీస్ గారితో ఫస్ట్ ప్రప్రథమంగా ఈ సంస్థ స్కూల్ కూడా మా ఇంట్లోనే ఉండేది. ఇది వీరితో ఫాదర్తో నేను చాలా ప్రయాణం చేస్తుండేవాడిని. ఫాదర్ గారు చాలా చెప్తుండేవారు, ప్రభు ఏంటి ఏంటి విషయాలు ఏంటి చాలా చాలా మాకు తెలియజేస్తుండేవారు ఆయన వర్గీస్ గారు. ఈ రోజు ఆయన్ని గుర్తు చేసుకోవడం మన ధర్మంగా ఇదవుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రాజకీయ పరంగా చూడకుండా ఇది ఒక సేవా దృక్పథంతో చూడండి. ఇలాంటి కార్యక్రమాలు దాతలు ముందుగా ఇంకా చాలా మంది వచ్చి ఈ సంస్థకి ఇంకా సేవలు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఫాదర్స్కి మీ అందరూ కూడా పేరు పేరు తెలుసుకుంటూ ప్రైజ్ లార్డ్ అండి.
చేస్తాను.
మళ్ళీ చెప్పాలా నేను? రాలేదా?
రెడీనా?
ఏ బాగా పట్టుకో, నువ్వు సెంటర్ ఫ్రేమ్ చెయ్యు.
మాట్లాడినా? మాట్లాడినా? ముందుగా ప్రెస్ సోదరులందరికీ ఈ కార్యక్రమం ఇచ్చేసిన పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
హలో, నాకు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంకి వచ్చి దిగ్విజయంగా ఈ కార్యక్రమంలో మీ వంతు సాయం చేశారు. ఇది ముందుగా చెప్పినట్టే పోతిన నాయుడు గారు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమం ద్వారా ఈ ఎస్ఎఫ్ఎస్ స్కూల్ టీఓఆర్ సంస్థ పెద్దలతో నడిపించబడుతున్న ఈ సంస్థ ఇక్కడ boring, motor, ROR mineral water system, తర్వాత కూలర్ కూడా ఇవ్వడం జరిగింది నాన్నగారి పేరు మీద. మున్ముందుగా ఇలాంటి కార్యక్రమాలు చాలా ముందు చాలా చేపడతానని ప్రప్రథమంగా దైవ కార్యంతో మళ్ళీ మొదలుపెట్టాను. చాలా కార్యక్రమాలకి ముందు వస్తాను ఇంకలాగా, ఇలాంటి సేవా కార్యక్రమాలకి ఇలాగా. కాబట్టి ముందుగా చెప్పినట్టు ఈ సంస్థ నాకు చాలా రుణానుబంధం ఉంది. 1991లో కూడా ఈ సంస్థ స్కూల్ మా ఇంట్లోనే ఉండేది. ఇది ఫాదర్ వర్గీస్ గారి ద్వారా. ఆ టైంలో ఫాదర్ వర్గీస్ గారు ఉండేవారు. ఆయనతో మాకు సత్సంబంధాలు బాగా ఉండేవి. కాబట్టి మరి ఈరోజు ఫాదర్ ప్రకాష్ గారు కానీ ఈ పెద్దలు కానీ అందరూ కూడా ఈ అవకాశం నాకు ఇచ్చి కల్పించారు. చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.